హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే క్షేత్రంలో స్వామివారు స్వయంగా వెలిశారు. అక్కడ స్వామివారికి అభిషేకాలు చేయరు. అంతేకాదు, గర్భాలయంలో ఇద్దరు మూర్తులు మనకి దర్శనాన్ని ఇస్తారు. ఆ క్షేత్రం ఏంటి, ఆ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ఆ క్షేత్రంలో స్వామివారు ఎవరు, ఆయన అక్కడ అలా ఎందుకు ఉన్నారో, అభిషేకం ఎందుకు చేయకూడదు, ఈ వివరాలన్నీ తెలుసుకోవాలంటే మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రాన్ని చిన్న తిరుపతి అని కూడా అంటారు. ఈ క్షేత్రాన్ని దర్శించడానికి మేము విజయవాడ నుండి ఏలూరు వెళ్ళి, ఏలూరు నుండి జంగారెడ్డిగూడెంలో మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ని, పారిజాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకొని, ఈస్ట్ ఈడవల్లిలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయాన్ని దర్శించి, భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి ఆ దారి గుండా ఇలా ద్వారకా తిరుమలకి వెళ్తున్నాము. మాకు దారిలో ఫ్రీ బస్ కనపడింది. ఈ బస్సు ద్వారా ఫ్రీగా భక్తుల్ని ఆలయానికి చేరుస్తారు. ఇదే ఆ ఘాట్ రోడ్డు. దీని నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే ద్వారకా తిరుమల నార్త్ ఎంట్రన్స్కి చేరుకుంటాము. ఈ ద్వారకా తిరుమల ఆలయానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆలయం యొక్క వివరాలు ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నారండి. ఇందులో మెన్షన్ చేసిన వాటిలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆలయం, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం, కుంకుళ్ళమ్మ వారి దేవస్థానం యొక్క వీడియోలు నేను అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ద్వారకా తిరుమల ఆలయానికి చుట్టుపక్కల దగ్గరలో ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్, పారిజాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ యొక్క వీడియో లింకులు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా గుబ్బలమ్మ తల్లి దేవాలయాన్ని దర్శించవచ్చు. ఆ వీడియో మేము వెళ్ళలేదు, వెళ్ళినప్పుడు తప్పకుండా వీడియో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మేమైతే ఉత్తర గోపురం దగ్గరికి చేరుకున్నాము. ఈ ఉత్తర గోపురం దగ్గర నుంచి క్యూ లైన్ స్టార్ట్ అవుతూ ఉంటాయండి. ఈ క్యూ లైన్లో మనం వెళ్తూ స్వామివారిని దర్శించుకోవాలి. ఈ క్షేత్రంలో గర్భాలయంలో ఇద్దరు ధ్రువమూర్తులు ఉంటారు. అలా ఎందుకు ఉన్నారు అనేది నేను చివరి స్థల పురాణంలో మీతో షేర్ చేసుకుంటాను. వెంకటేశ్వర స్వామి వారికి నిత్యం జరిగే పూజా సేవా కార్యక్రమాలు, వీక్లీ జరిగే పూజా సేవా కార్యక్రమాలు, ఇయర్లీ జరిగే పూజా సేవా కార్యక్రమాలు భక్తులు ఎవరైనా సరే పాల్గొనవచ్చు. ఆ వివరాలు అన్నీ కూడా www.aptemples.ap.gov.in అనే వెబ్సైట్లో మీరు చూడొచ్చు. అక్కడే మీరు అకామిడేషను ఆ డీటెయిల్స్ని కూడా చూడొచ్చు. మీ సేవ ద్వారా చక్కగా క్లియర్గా మీరు అకామిడేషన్ని బుక్ చేసుకోవచ్చు. స్వామివారికి జరిగే సేవా కార్యక్రమాల వివరాలు కూడా మీరు ఆ వెబ్సైట్లో చూడొచ్చు. స్వామివారికి జరిగే నిత్యం సేవా కార్యక్రమాల్లో సుప్రభాత సేవకి, నిత్య ఆర్జిత కళ్యాణ సేవకి, ఆర్జిత బ్రహ్మోత్సవానికి, అష్టోత్తర పూజకి మాత్రం ఆన్లైన్లో మాత్రమే టికెట్స్ బుక్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు వెబ్సైట్ చూపిస్తున్నారు, అందులో లాగిన్ అయ్యి మీరు బుక్ చేసుకోవాలి. ఇక్కడున్న టికెట్ కౌంటర్స్లో ఆ సేవలకి సంబంధించి, ఆ 4 సేవలకి సంబంధించి టికెట్స్ అయితే ఇవ్వరు. మేమైతే ఉత్తరం గోపురం నుంచి స్వామివారి గుళ్ళోకి ఎంటర్ అయ్యి మేము దర్శనాన్ని చేసుకొని తూర్పు గోపురం నుంచి బయటకు వచ్చాము. నేనైతే ఆ రోజు 3 సార్లు దర్శనం చేసుకున్నానండి. లైన్ ఫ్రీగా ఉంది, ఎంతో ప్రశాంతంగా స్వామిని దర్శించాను నేను. మనం తూర్పు గోపురం నుంచి బయటికి రాగానే ఇలా పెద్ద మండపం కనబడుతుందండి. అసలు ఈ మండపం చూడడానికి ఎంత బాగుందో. ఒకవైపు అంతా విష్ణుమూర్తి యొక్క అవతారాలు ఉంటాయి, ఇంకోవైపు లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అవతారాలు, అమ్మవారి అవతారాలు అంశాలు ఉంటాయి. అలాగే దర్శనం క్యూ కాంప్లెక్స్ లైన్లు కూడా పక్కనే ఉంటాయన్నమాట. చూడటానికి ఎంతో బాగుంటుంది. ఇంకొకటి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు ఎక్కడా మనకి ఉండని విధంగా ఇక్కడ మనకి దర్శనమిస్తారు. ఎక్కడైనా మనకి ఆలయాల్లో విగ్రహమూర్తి మూల విరాటు ఒక్క విగ్రహమే ఉంటుంది. కానీ ఈ ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రంలో గర్భాలయంలో 2 మూల విరాట్టులు నిత్యం పూజలు అందుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం 2 సార్లు బ్రహ్మోత్సవం జరగడం ఈ ద్వారకా తిరుమల ప్రత్యేకతగా చెప్పొచ్చు. ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పుణ్యక్షేత్రంలో ప్రతిరోజు అంటే సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం 11 నుండి 3 వరకు, తిరిగి మరలా రాత్రి 7 నుండి 10 వరకు అన్నప్రసాదాన్ని భక్తులకి అందిస్తున్నారు. శని ఆదివారాల్లో అయితే ఉదయం 10 నుండి సాయంత్రం 4 వరకు, మరలా తిరిగి రాత్రి 7 నుండి 10 వరకు అన్నప్రసాదాన్ని భక్తులకి పెడుతున్నారు. అయితే శనివారం మాత్రం ప్రతి శనివారం రాత్రి అన్నానికి బదులు అల్పాహారాన్ని భక్తులకి టెంపుల్ వారు అందిస్తున్నారు. ఇక్కడ గోశాల కూడా ఉందండి. ఇక్కడ గోవుల సంరక్షణార్థం మనం డొనేషన్ని ఇవ్వచ్చు. అలాగే గో పూజ కూడా మనం చేయించుకోవచ్చు. ఈ ఆలయ స్థల పురాణం ఏంటి అంటే, ద్వారకా అనే మహర్షి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ఘోరమైన తపస్సుని చేశారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ద్వారకా మహర్షి యొక్క తపస్సుకి ప్రసన్నం అయ్యి ఏ వరం కావాలి కోరుకో అని అడుగగా, ద్వారకా మహర్షి స్వామి నీ పాదసేవ చాలు అని చెప్పగా, ఆ మహర్షి కోరిక మేరకు స్వామివారు ఇక్కడ స్వయంగా వెలిశారు. ద్వారకా మహర్షి వారు ఉత్తరంగా కూర్చొని తపస్సు చేయగా స్వామివారు దక్షిణాభిముఖే ప్రత్యక్షమయ్యి అలాగే ఇక్కడ వెలిశారు. ఇక్కడ మనం స్వామివారిని దక్షిణాభిముఖిగా దర్శనం చేసుకోవచ్చు. అయితే ద్వారకా మహర్షి వారు చాలా కాలం తపస్సు చేయడం వలన ఆయన చుట్టూ పుట్ట ఏర్పడడం వలన స్వామివారి పాదాలు పుట్టలో ఉండిపోయి ఉదరం నుండి పైభాగం మాత్రమే దర్శనం ఇచ్చేవారట. దాంతో భక్తులు స్వామివారిని కొలిచేందుకు కుదిరేది కాకపోవడంతో అసలు పాదసేవే అత్యంత ప్రాధాన్యం, అది లేకుండా ఎలా అని అనుకోగా కొంతకాలానికి ఋషులు స్వామివారిని మీకు పూజ ఎలా చేయాలి అని అడుగగా మరో మూర్తిని ప్రతిష్ఠించవలసిందిగా స్వామి చెప్పారట. దీంతో ఋషులు తిరుమల పెద్ద తిరుపతి నుండి ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడ నుండి విగ్రహాన్ని తీసుకువచ్చి స్వయంగా వెలిసినటువంటి స్వామి విగ్రహం వెనుకగా పాదసేవల కోసం ప్రతిష్ఠించారు. అలా ద్వారకా తిరుమల గర్భాలయంలో ఇద్దరు ధ్రువమూర్తులుగా స్వామివారు మనకి దర్శనమిస్తున్నారు. ద్వారకా మహర్షి తపస్సు వలన ఆవిర్భవించిన విగ్రహం ఒకటి, అదే మెయిన్ స్వయంగా వెలిసిన విగ్రహం. మరొకటి తిరుమల నుండి తెచ్చినటువంటి విగ్రహం అవడం వలన ఈ రెండు పేర్లతో ఈ క్షేత్రాన్ని ద్వారకా తిరుమలగా, చిన్న తిరుపతిగా ప్రసిద్ధి చెందింది.
ఇక్కడ స్వామికి అభిషేకం ఎందుకు చేయరంటే స్వామివారి స్వయంగా వెలిసిన విగ్రహం కింద ద్వారకా మహర్షి వారు తపస్సు చేసినటువంటి పుట్ట ఇప్పటికీ ఉందట. అందుకని ఒక్క నీటి చుక్క పడినా ఎర్రచీమలు గుంపులుగా వస్తాయని ఇక్కడ అభిషేకాన్ని చేయరు. Dwaraka Tirumala బస్సు ఎక్కితే మనం ఈ రూట్ నుంచి స్వామివారి టెంపుల్కి చేరుకోవచ్చు. డైరెక్ట్గా టెంపుల్ దగ్గర ఆపుతారు. కళ్యాణకట్ట దగ్గర ఆపమంటే ఇక్కడ ఆపుతారు. ఇక్కడ మనం తలనీలాలు సమర్పించి ఫ్రెష్ అయ్యి స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. Dwaraka Tirumala కొండ మీద ఉంటుందండి. కొండ కింద కొండ పైన కూడా డార్మెటరీస్ ఉంటాయి. అలాగే చౌల్ట్రీస్, కాటేజెస్, కళ్యాణ మండపాలు చాలా రకరకాలవి ఉన్నాయి. వాటిల్లో మనం అకామిడేషన్ని బుక్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రం యొక్క వివరాలు. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.